కొద్ది మాసాల కిందట నరేంద్ర మోదీ ప్రభుత్వం యొక్క సిపిఎస్ స్కీమును బలపరచడం కోసం చాలా బలమైన వాదనలు తీసుకొని వచ్చి ఉద్యమం కూడా చేపట్టిన లోక్సత్తా వ్యవస్థాపక అధ్యక్షుడు జయప్రకాష్ నారాయణ్ ఇప్పుడు అయోధ్యలో రామ మందిర ప్రాణ ప్రతిష్ఠ పేరుతో మోదీ మొత్తం దాన్ని అంతా రామమయం కాస్త అంతా మోడీ జపంగా మార్చేసిన తీరును సమర్థించటం చాలా ఆశ్చర్యం కలిగిస్తుంది. అంటే ఒక్కొక్క అంశంలో ఈ విధంగా కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వ విధానాలకు అనుకూలంగానే కాదు, ఇంకా దాన్ని సమర్థించడానికి కొత్త కొత్త వాదనలు వెతుకుతున్న తీరు చాలా చాలా ఆశ్చర్యమే కాదు, అభ్యంతరం కూడా కలిగిస్తుంది. ఎందుకంటే దానికోసం ఆయన లాజిక్లు వెతుకుతున్నారు. అంటే ఆయన అంటే ఏంటని అనుకోవచ్చు. నేను ఇంతకుముందు కూడా చెప్పాను, లెఫ్ట్ రైట్ కాదు మధ్యలోని. నేను లెఫ్ట్ కాదని చెప్పే అధికారం ఎవరికైనా ఉంది, హక్కు, నేను పూర్తిగా గౌరవిస్తాను. కానీ లెఫ్ట్ కాదు అంటూనే రైట్ కాదు అని చెప్తూ రెండింటికి మధ్యలో ఇంకేదో మార్గం ఉన్నట్టు బ్రాడ్ లెఫ్ట్ బ్రాడ్ నేను చెప్పాను. అది మీకు ప్రజాస్వామ్యము, లౌకిక తత్వము, లేకపోతే స్థూలంగా ప్రభుత్వాలను ప్రశ్నించటం అని. కేంద్రాన్ని ప్రశ్నించకుండా కేంద్రంలో మోదీ ఇప్పుడు సాగిస్తున్నటువంటి ఏకపక్ష నిరంకుశ పోకడలను ప్రస్తావించకుండా ఎవరు ఏం చెప్పినా కానీ అది బూటకమే, చాలా స్పష్టంగా చెప్పొచ్చు. ప్రశ్నించాల్సింది నిజమైన అధికారం ఉంది అక్కడ. దీని మీద ఇంకో బలమైన స్టోరీ కూడా నేను చెప్పాల్సి ఉంది, రేపు చెప్తాను. నరేంద్ర మోదీ ప్రాణ ప్రతిష్ఠ పేరుతో రామ్లల్లా బాలరాముడి విగ్రహాలను లోపలికి తీసుకుపోవడాన్ని ఇది అధికార కార్యక్రమంగా ఎందుకు మార్చారు? ఆధ్యాత్మిక కార్యక్రమంగా భక్తి ప్రధానమైనదిగా ఉండాల్సిన దాన్ని ప్రభుత్వం ఎందుకు చేతిలోకి తీసుకుంది? దీన్ని సనాతన ధర్మాన్ని అనుసరించే ఆచార్యులు కూడా చాలామంది వ్యతిరేకిస్తూ ఉన్నారు. రాజకీయ పార్టీలుగా బీజేపీ తప్ప తాము వచ్చి తాముగా మోదీని బలపరుస్తున్నామని ఎవరూ పెద్దగా చెప్పింది లేదు. కానీ కొంతమంది మటుకు రాజకీయాలు ఏం లేవు, రామాలయం రామాలయం, ఇదే రామాలయం అక్కడ కట్టడానికి దారితీసిన పరిస్థితులు అంటే ఆ తీర్పులో ఏం చెప్పారు, ఈ విషయాలు ఏమి వాళ్ళు ఖాతరు చేయట్లేదు. ఇలాంటి సమయంలో చెప్పి అది చిన్న విషయం, అది ఓకే, మతము చాలామంది నమ్ముతారు, 199 మంది నమ్ముతారు. హిందూ మతానికి ప్రభుత్వము కొంత ప్రోత్సాహం అన్నది, తోడ్పాటు అన్నది ఎప్పటి నుంచో ఉంటూ వచ్చింది. ఇలాంటివన్నీ జనరల్ కామెంట్స్ చేశారు, ఓకే. కానీ అయోధ్యలో కానీ ఇంకా ఇతర చోట్ల కానీ సోమనాథాలయాన్ని కూడా ప్రస్తావించారు. కొన్ని వందల ఏళ్లుగా జరిగిందని భావించబడుతున్న అదేమనాలి, ఒక దండయాత్ర అప్పుడు, లేకపోతే ఒక విధమైన అన్యాయం, దాన్ని ఇప్పుడు చక్కదిద్దాలి అని చాలామంది భావిస్తున్నారట హిందువులు. అందువల్ల ఇదేమంత దీన్ని మనం అర్థం చేసుకోవచ్చు అంట. రెండోది జాతి గౌరవం, ఆత్మ గౌరవం అంట. ఇంక ఇవే కదండి సంఘ పరివార్ చెప్పే వాదనలు. వాటిని పాలిష్డ్గా నగిషీలు చెక్కి సమర్థించడం తప్ప ఇంకేముంది వందల వేల ఏళ్ళని. ఉదాహరణకు సోమనాథ ఆలయం మీద గజనీ మహమ్మద్ దాడుల గురించి ప్రస్తావిస్తున్నారు. ఇవన్నీ ఇప్పుడు వాటికి రెలవెన్స్ ఉందా? గజనీ వచ్చాడు, వెళ్ళిపోయాడు, కానీ తర్వాత మొఘలాయిలు వాళ్ళు వీళ్ళు దేశంలోనే ఉన్నారు కదా. 200 ఏళ్ల బ్రిటిష్ పాలన, సామ్రాజ్యవాదం దాని గురించి ఖండించి పోరాడింది స్వాతంత్ర పోరాటం. దాన్ని పక్కన పెట్టి దాన్ని కాకుండా వేల సంవత్సరాల వేల సంవత్సరాల కిందట వాళ్ళు ఎక్కడికి పోయారు? దోచుకొని పోయిన వాళ్ళు ఏదో పోయారు. మన దేశం కూడా ఇప్పుడు ఉన్నంత లేదు కదా, ఒకప్పుడు విస్తరించి ఉంది కదా భారత ఉపఖండం అంతా. కాబట్టి చరిత్రలో జరిగిన తప్పిదాన్ని చక్కదిద్దడం, దోషాలను చక్కదిద్దడం అనే మాట కూడా ఆయన వాడుతున్నారు. ఇవన్నీ పూర్తిగా సంఘ పరివార భాష, ఇంకా వేరే మాటే లేదు. చరిత్రలో గతంలో జరిగిన తప్పులను చక్కదిద్దడం అంటూ మొదలు పెడితే, ఏది ఎక్కడ ఎవరి తప్పు ఎవరి ఒప్పు అనేది మొదలు పెడితే ఇంకా దానికి ముగింపు ఎక్కడ ఉంటుందండి? 1991 Places of Worship Act, ప్రార్థనా స్థలాల చట్టం దేనికోసం వచ్చింది? ఇంత పెద్ద రాజ్యాంగ కోవిదులకు ప్రార్థనా స్థలాల చట్టం గురించి తెలీదా? రాజ్యాంగం లౌకిక విలువల గురించి చెప్తుందని తెలీదా? మతం రాజకీయం వేరుగా ఉండాలి, ఆ సూత్రాన్ని మన వాళ్ళు ఉల్లంఘిస్తున్నారని తెలీదా? మతతత్వ రాజకీయాలు, మతతత్వం అనే పదాన్ని ఆయన వాడట్లేదు. ఎవరు మతాన్ని వాడుతున్నారని మనం పెద్దగా చెప్పలేమంటారు. ఎందుకు వాడట్లేదండి? బీజేపీ వాడట్లేదా? ముస్లిం లీగ్ వాడట్లేదా? మజ్లిస్ వాడట్లేదా? శివసేన గతంలో వాడలేదా? ఎందుకు అకాలీదళ్? సరే, అది స్థానిక పార్టీ అనుకున్నప్పటికీ సిక్కు ఉగ్రవాదం ప్రబలినప్పుడు వాళ్ళు లోబడిపోలేదా? ఈ విషయాలన్నీ తెలియదు ఆయనకు. ఎందుకు ఈ ముసుగులో గుద్దులు అట్లాగా ఏదో ఒక విధంగా అక్కడ జరిగేదాన్ని సమర్థించటం ఎందుకు? పైగా మళ్ళీ విమర్శ మీడియాలో ఉంటే అందరూ అదే వార్తలు ఇస్తున్నారు. ఇంకోటి, మరి మీరు ఏమీ తప్పలేదు, ప్రధానమంత్రి దాన్ని మోసుకొని లోపలికి తీసుకుపోవచ్చు అని చెప్పిన తర్వాత అంత ప్రాధాన్యత ప్రధానిస్తుంటే ఇంకా మీడియా ఏం చేస్తుందండి? ఇంకా ఇందులో ఆయనకు సామాజిక న్యాయం కూడా కనిపిస్తుంది. హిందీ కులానికి చెందిన ఒక వ్యక్తి విగ్రహాలు తీసుకొని అక్కడికి వెళ్తున్నాడు, ఇది నిజంగా సామాజిక న్యాయమే కదా అని అంటే, మోదీ ఒక బీసీ నాయకుడుగా, అంటే మత రాజకీయాలకు ప్రతినిధిగా కాదు, బీసీ నాయకుడుగా ఆయన తీసుకెళ్తున్నాడు అని జయప్రకాష్ గారు ఏం నేను కోణాల్లో దీన్ని సమర్థించడానికి పాకులాడుతున్నారో చూస్తే చాలా చాలా అభ్యంతరమే కాదు, చాలా విమర్శనాత్మక విమర్శాపాత్రంగా కనిపిస్తుంది. ఇది ఆయన నుంచి ఆయన వీరాభిమానులు కూడా సమర్థిస్తారని నేను అనుకోను. అంటే దేశంలో ఆ వాతావరణం ఉంది. ఇప్పుడు చాలామంది సెక్యులర్ ఇంటలెక్చువల్స్గా ఉండవలసిన వాళ్ళు మెత్తబడిపోవటము, పరోక్షంగా వంతపాడటము, సమర్థించటము అన్నది చేస్తున్నారు. నేను అందరి పేర్లు చెప్పలేను, చెప్పను కూడా. ఇక్కడ ఇది ప్రత్యక్షంగా ఈ అంశం మీద ఆయన మాట్లాడారు కాబట్టి చెప్తున్నా. ఇది భారత రాజ్యాంగ స్ఫూర్తి కాదు. భారత రాజ్యాంగమే కాదు, భారతీయ సమాజం కూడా మతాన్ని రాజ్యాన్ని ఎప్పుడూ ప్రత్యేకంగా పెట్టింది. రాజు ఒక మతమైతే రాణి ఒక మతమైన సందర్భాలు కూడా ఉన్నాయి. బౌద్ధ మతం, వైదిక మతం ఆ విధంగా ఉంది. శైవం, వైష్ణవం లాంటివి కిచ్చులాడుకున్న రోజుల్లో కూడా జరిగింది. కాబట్టి ఇక్కడ మోదీ 2024 ఎన్నికలకు రామాలయ ప్రారంభాన్ని ఒక రాజకీయ చిహ్నంగా వాడుతూ ఉన్నారు. ఇందులో రెండో అభిప్రాయం ఏం లేదు. దీన్ని సూటిగా సమర్థిస్తే జేపీ ఆయన ఇష్టం, కానీ దానికి ఏదో ముసుగులు వేయటం పొరపాటు. ఇంకోటి కూడా చెప్పాలి, 1992 డిసెంబర్ 6న బాబ్రీ మసీద్ విధ్వంసం జరిగినప్పుడు పివి నరసింహారావు ప్రధానిగా ఉన్నారు. ఒక్కసారి ఇంకా అది తొలగించబడితే ఆ సమస్య పరిష్కారం అవుతుంది, అది కూడా ఒక పరిష్కారమే అని కొంతమంది వాదించారు. ఆయనది కూడా అదే ఆలోచననే. కానీ బాబ్రీ మసీద్ తొలగించబడింది, కానీ రామాలయ సమస్య ఇప్పటికి కూడా ఉంది. ఎన్నికల్లో అది మళ్ళీ మళ్ళీ వినియోగించబడుతుంది అనడానికి ఇప్పుడు మోదీ గారు చేస్తున్నటువంటి ఈ తతంగమే ఒక పెద్ద ఉదాహరణ. మోదీ చేస్తే వేరు, సంఘ పరివారం సమర్థిస్తే వేరు. కానీ మేధావులము మేము మాట్లాడితే నిజాయితీగా మాట్లాడుకుందాం, నిజాయితీగా మాట్లాడుకుందాం. నిజాయితీ ఏముందండి ఇంకా అక్కడ నిఖార్సైన మత రాజకీయం అక్కడ ప్లే చేస్తుంటే, అనేక పార్టీలు వ్యతిరేకిస్తుంటే, మేధావులు అనేక మంది వ్యాసాలు రాస్తుంటే అవన్నీ పక్కన పెట్టేసి దాన్ని సమర్థించడానికి వందల ఏళ్ళు, వేల ఏళ్ళు అని చెప్పి ఇక్కడే స్థిరపడిన ముస్లింలు లేకపోతే ఇతర మతాల వాళ్ళు, మన దేవాలయాల్లో మనం చూసే గాంధార శిల్పం ఎక్కడి నుంచి వచ్చింది? గాంధార శిల్పం అనేక రాజవంశాల మూలాలు ఎక్కడున్నాయి? ఇవన్నీ మత ప్రాతిపదికన మనం చరిత్రను నిర్ణయించగలుగుతామా? అసలు హైదరాబాదు చార్మినార్ అది ఒక మతానికి సంబంధించిందని చెప్పి దాన్ని లేకుండా హైదరాబాద్ వారసత్వాన్ని మనం ఊహించగలుగుతామా? ఎర్రకోట ఎర్రకోట మీదే మనం ఎందుకు పతాకం ఎగరేస్తున్నాం? తాజ్మహల్ను మన దేశానికి గర్వకారణంగా ఎందుకు భావిస్తున్నాం? మతాలు అన్నిట్లో మతాన్ని చూడడం ఒకటైతే, అదే ఒక మతానికి చిహ్నం కాబట్టి ఇది మటుకు జాతీయ అభిమానం, మతానికి సంబంధించిన విషయం, జాతీయ అభిమానం, ప్రైడ్ ఆఫ్ the nation మీరు ఎలా చెప్తారు? భిన్నమైన కేసులు అవన్నీ నడిచి ఒక తీర్పు వచ్చింది. దాంట్లో ప్రభుత్వం అధికారికంగా ప్రధాని చేయటం పొరపాటు అని చెప్పాల్సింది పోయి దాన్ని సర్దుకుందామని కూడా చెప్పొచ్చు. కానీ సమర్థించడము, జాతి గౌరవము, మూడవది గతం గాయాలను లేపనం పూయడము, తప్పును సరిదిద్దడము, ఈ వాదనలు ఐఏఎస్ అధికారి, సీనియర్ ఐఏఎస్ అధికారిగా పనిచేసిన మనిషి నుంచి వస్తాయని నేనైతే ఎప్పుడు అనుకోలేదు. డ్యూ రిగార్డ్, I think ఇవి utterly unconstitutional, undemocratic and anti secular ideas.